ప్రజలందరికీ నమస్కారం, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. మంగళగిరి నియోజకవర్గం ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలమ్మా. అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరూ కూడా ఆలోచన చేసి ఓటేయండి అమ్మా. అందరూ ఆసక్తిగానే ఉన్నారు వేయటానికి. అయినా కాస్త ఏంటంటే మేము చెప్పి చెప్పాలి కాబట్టి చెప్తామమ్మా. ఇన్నాళ్ళ నుంచి 30 సంవత్సరాల నుంచి వీళ్ళ మీద కోపం వస్తే వాళ్ళకో, వాళ్ళ మీద కోపం వస్తే వీళ్ళకో వేసి ఉన్నారు. దయచేసి మనం ఇంకా రాజకీయ విధానాలు, వ్యూహాలు మార్చాలి. ప్రజల ఓటు ప్రజలు వేసుకొని ప్రజల పరిపాలన ప్రజలు చేసుకోవాలి. ప్రజాధనాన్ని ప్రజలే ఖర్చు పెట్టాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ minority CM పదవి చేయాలి, సామాన్యుడు కూడా సీఎం పదవి చేయాలనే ఆలోచనతో, ఆర్థికంగా ప్రజలందరూ ఎదగాలనే ఆలోచనతో పార్టీ స్థాపించి ఈ పార్టీ తరఫున నేను మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేయటం జరిగింది ఎమ్మెల్యేగా. మన యొక్క గుర్తు లబ్బర్ స్టాంపు గుర్తు. లబ్బర్ స్టాంపు గుర్తుకి అందరూ లబ్బర్ స్టాంపు ఓటేయండి, గెలిపించండి అత్యధిక మెజార్టీతో. జనం అయితే 80,000 మెజార్టీ, 1,00,000 మెజార్టీ అని అందరూ కూడా చెప్తా ఉన్నారు. మొత్తం శాలిడ్గా పోల్ అవుతాయి అని చెప్పి చెప్తానే ఉన్నారు. ఓకే, మంచిది అమ్మా. అదేవిధంగా అన్నదమ్ములందరూ, చెల్లమ్మ అందరూ కూడా ఓటేసి గెలిపించండి. అయితే మనం అనుకున్న రాజకీయాల్లో ప్రజలందరికీ మంచి జరిగే విధానాల్లో మనం ముందుకెళ్దాము, ప్రజలకు మంచి చేద్దాము. నీళ్ళ సమస్యలు, కొన్నిసార్లు డ్రైనేజీ సమస్యలు, కొన్నిసార్లు కరెంటు సమస్యలు, కొన్నిసార్లు వృద్ధా పెన్షన్లు కూడా ఇళ్ళకి వెళ్తే, వాళ్ళ చుట్టాలు ఇళ్ళకి వెళ్తే, మామూలుగా పెద్దవాళ్ళు వృద్ధాపులు వాళ్ళ పిల్లల దగ్గర కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు ఏ నెల తీసుకోకపోతే తీసేస్తామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. అటువంటివి కూడా లేకుండా ఒక 4-5 నెలలు, 6 నెలలు మీరు ఒకవేళ అందుబాటులో లేకపోయినా అకౌంట్లో వేయించేసి మనం 6 నెలల తర్వాత మీరు ఎప్పుడైనా ఎక్కడ తీసుకోవచ్చు. అయితే 6 నెలల వరకు అవకాశం ఉంటుంది. మీరు 6 నెలల్లోకి తొంభై వేయాల్సిన అవసరం లేదు, 6 నెలల్లోకి వచ్చి తొంభై వేయండి. అలాంటి విధానం కూడా కలిగిద్దాం. ఏది కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా చేద్దాం, ప్రజలకు అందుబాటులో ప్రజల దగ్గరకి వచ్చి చేసే పరిపాలన చేద్దాం. ఇప్పటివరకు నాయకులు ఏంటంటే ప్రజలు ఓట్లు వేసేటప్పుడు ఎక్కడికో వస్తారు, ఏదో మీటింగ్ పెట్టి వెళ్ళిపోతారు. అసలు నాయకుడు అందుబాటులో ఉండరు. ఈ గొంతుల్లో, గల్లీల్లో, మామూలుగా విలేజెస్లో కానీ మండలం, జిల్లాలో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కింద వాళ్ళకి మీరుండి మీకేదో ఇవాళ మాయమాటలు చెప్పి ఏదో ఓ మంత్రం వేసి ఎంత 100 500 ఇచ్చిపోదామని ఏదో అనుకుంటారు. కానీ మీరు నమ్మొద్దు. ఓటంటే ఎలకట్టలేని ఆస్తి.
మీకు మీ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, 4 తరాల భవిష్యత్తుకి పునాది ఇప్పుడు మీరు వేసే ఓటు. ఆలోచన చేసి మనం ఓటేసినట్టయితే ఈ ఓటు ఎంతో గొప్ప శక్తి. మీరు కోటీశ్వరచ్చు, మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరం చేసేంత గొప్ప శక్తి ఉంది మీ ఓటు. సీఎం మిమ్మల్ని బెదిరించే సీఎంలు అనమాట. మీరు మా గ్రామ పంచాయతీ ఓటైపోతే మా పార్టీకి మీ పథకాలు పీకేస్తాం, ఎన్పిటిసి జెడ్పీటీసీకి మా పార్టీకి ఓటైపోతే మీ పథకాలు పీకేస్తాం, మున్సిపాలిటీకి మా పార్టీకి ఓటైపోతే మీ పథకాలు పీకేస్తాం అని బెదిరించే వాళ్ళందరికీ సమాధానం చెప్పడానికి సరైన టైం వచ్చింది. ఇప్పుడు సమాధానం చెప్పండి. ఇప్పుడు ఎమ్మెల్యే ఓటేయలేదనుకో ఆ రెండు పార్టీలకి, వాళ్ళ ఎమ్మెల్యే పదవి ఉండదు, మంత్రి పదవులు ఉండవు, సీఎం పదవి ఉండదు టోటల్గా. ఆ సీఎం పదవి మీరు చేస్తారు, ఆ ఎమ్మెల్యే పదవులు మీరు చేస్తారు, ఆ మంత్రి పదవులు మీరు చేస్తారు. ఈ ప్రజాధనం సంవత్సరానికి 2,79,000 కోట్ల ప్రజాధనాన్ని మీరు ఖర్చు పెడతారు ప్రజలే. ప్రతిరోజు రాజధాని బోర్డు మీద కనపడాలి ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఆదాయం వస్తుంది అనేది, ఎక్కడ ఎంత ఖర్చు పెట్టేది కూడా కనపడాలి రాజధాని బోర్డు మీద. ఎందుకంటే ఎక్కడ ఏం జరుగుతుందో తెలీదు. వాస్తవంగా ఇంటికి ముగ్గురు పిల్లలు ఉండి అమ్మఒడి వేస్తామన్నారు, ఒక్కళ్ళకు కూడా వేయటల్లా. 5 సంవత్సరాలు ఒక్కొక్కసారి వచ్చింది ఈ 5 ఏళ్ళు ఎవరికన్నా వస్తే, మిగతా అన్నీ వేసుకున్నారు వాళ్ళు, వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి, మీకు తెలియకుండా వెళ్ళిపోతాయి. మీకు వేసినట్టు అవపడుతుంది, వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ వాస్తవాలు, ఇవన్నీ ఎలుగులో తీసుకొచ్చి చూపించవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ప్రతిరోజు కూడా అందుకే అంటుంది, ఎవరి అకౌంట్లో పడ్డాయి ఏంది కూడా రాజధాని బోర్డు మీద కనపడుతుంది, మీరు చూసుకోవచ్చు. అట్లాగే మీరు ఓట్లేసే ప్రజలు రాజధాని అసెంబ్లీ హాల్ మీద ఉన్నళ్ళు పేర్లు కదా వేసేది. ఈ 5 కోట్ల మంది ప్రజలు, 4 కోట్ల ఓట్లు, మీ ఓటర్ ఉన్న ప్రతి ఓటరు పేరు అసెంబ్లీ హాల్ మీద చెక్కిస్తాం. ఇది వాస్తవం. ప్రతిదీ కూడా ఒక ఎమ్మెల్యేతో ఒక ఓటర్ సమానం, ఒక మంత్రితో ఒక ఓటర్ సమానం, ఒక సీఎంతో ఒక ఓటర్ సమానం అన్నట్టుగా ఆ స్థానాన్ని మీకు కల్పిస్తానన్నమాట ఓటర్కి. ఇది వాస్తవం. ఎందుకంటే నేను పార్టీ పెట్టింది నేను సీఎం అవ్వాలని కాదు, నేను సంపాదించుకోవాలని కాదు. మీరే సీఎం అవ్వాలి, మీరే ఎమ్మెల్యేలు, మీరే మంత్రులు అవ్వాలి, మీరే సంపాదించుకోవాలి, అందరు కోటీశ్వరులు ఆర్థికంగా ఎదగాలి. ఇటువంటి ఆలోచన మన రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఎక్కడా ఉండదు ప్రపంచంలో. అలాంటి ఆలోచనతోటి నేను ప్రజల ముందుకు వచ్చాను. ఇచ్చిన మాట కట్టుబడి చేస్తా. ఒకవేళ నేనేం చేయను, మీకు జనం చెప్తారు చేయరు, ఇవన్నీ కలబోయిన మాటలు అని చెప్తారు. ఇది వాస్తవంగా చేసి తీరుతాం. ఎందుకంటే ఒకవేళ నేను గనక చేయకపోయినా వీళ్ళిద్దరు ఊరుకోరు, ఆయన ఈయన ఊరుకోరు, దుమ్మెత్తిపోతారు ముందుగానే. అందుకనైనా సరే నేను మీ దగ్గరికి వచ్చి కూర్చొని ఆ దుమ్ము పక్కబడేట్టుగా నేను మీ దగ్గరకు వచ్చి పని చేపిస్తాను, మీ ద్వారాగా పని చేపిస్తాను. ఇది గ్యారంటీ అనమాట, జరిగి తీరిద్ది. అందుకని ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఓటేయండి, రాజధానిలో ప్లాట్ పొందండి. Main road inner ring road ఏమంటే గజం 1,00,000 నుంచి 2 లక్షల మీద ప్రతి కుటుంబం కోటి నుంచి 2 కోట్లు ఆస్తిపరులు. శ్రీగంధం ఎర్రచందనం మొక్కలు నాటేస్తాం, ప్రతి రేషన్ కార్డు దాన్ని సొంత భూమి రైతుని చేసి. మళ్ళీ వాయి కూడా 10 సంవత్సరాలు 10 కోట్ల ఆస్తి అయింది. అట్లాగే మళ్ళీ అవి సంక్షేమం మీకు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం నెలకు ఒక సంవత్సరానికి ఒక 10,000 రూపాయలు కవులు కూడా వేద్దాం. సొంత ఏది ప్రతి రేషన్ కార్డుదారుని సొంత ప్రతి సంవత్సరం ఒక 10,000 కవులు కూడా వేద్దాం. కౌలు కార్డు ఇచ్చి ప్రతి రేషన్ కార్డుదారుకి కౌలు కార్డు ఇద్దాం. నెలకి సంవత్సరానికి 10,000 రూపాయలు కౌలు ఇద్దాం. మళ్ళీ దాంట్లో శ్రీగంధ చందన మొక్కలు నాటిస్తే 10 సంవత్సరాలు 10 కోట్ల ఆస్తి పరులు అవుతారు. అన్నీ కూడా మనం చెప్పిన ఏవి కూడా చెయ్యలేని పనులు కాదు. ఇవన్నీ ఎట్లా చేయొచ్చు అంటే 2,79,000 కోట్ల బడ్జెట్ సంవత్సరానికి, దాంట్లో 20% తీస్తే ఇవన్నీ చేయొచ్చు. ఈజీ ప్రాసెస్. జనానికి పని కల్పిస్తే వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారు. ఈ పథకాలు ఇచ్చేది 5,000 10,000 ఇచ్చేవాళ్ళు ఎప్పుడు పోతే తెలీదు. వీళ్ళు ఏం చేస్తారు, ఒక చేతితో ఇస్తారు, ఒక చేతితో లాక్కుంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, మీకు పథకాల రూపంలో ఇస్తున్నారు, అన్ని ట్యాక్సులు పెంచేస్తున్నారు. ఆటోమేటిక్గా మనకి ఇచ్చే రూపాయి అయితే ఆడ 3 రూపాయలు ఎక్స్ట్రా కడుతున్నాం. అందువల్ల ఏంటంటే మనం ఏవి కూడా పెరగనీయకుండా చేద్దాం. ఈ నిత్యావసర వస్తువులు ఏవి కూడా రేట్లు పెరగవు, అవి రేట్లు అరికడతాం. అట్లా అని చెప్పి మళ్ళీ రైతులకు ఇబ్బంది రానివ్వం, రైతులకు గిట్టుబాటు కాదు ధర కల్పించాలి. ఎప్పుడు టోటల్గా ఏదైనా సరే మనకు కంట్రోల్లో రేట్లు ఉండాలి, సామాన్యుడికి అందుబాటులో అన్ని రేట్లు ఉండాలి. రైతుకు కూడా మరీ శాంతం రేటు పడిపోకుండా అందుబాటులో వాళ్ళకి పెట్టిన పెట్టుబడి లాస్ లేకుండా రేటు ఉండాలి. మరీ రేటు తగ్గే పరిస్థితి అయితే విదేశాలు ఎగుమతులు ఇచ్చే మార్గాన్ని మనం తీసుకొచ్చుకోవచ్చు. మనం మనసుంటే మార్గం ఉంటుందని ప్రజలకి మంచి చేయాలనే ఆలోచనలు ఎన్నో రకాల ఆలోచనలు ఉన్నాయి. ఇవన్నిటి కూడా ఏంటంటే మీరు ఓటేస్తే మనం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నిటి కూడా ఓటుకి ఈ పనులకి లింకు. అందువల్ల అంటే మీరు ఓటేయండి, ఈ పనులని చేయించుకోండి. 100కి 100% నేనైతే మాత్రం ఖచ్చితంగా ప్రజలు డెవలప్ అవుతారు, ఈ రాష్ట్రం డెవలప్ అయిద్ది. వీళ్ళు ఏంటంటే డబ్బులు ఎక్కువైపోయి ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకు లేదంటే హైదరాబాద్ డెవలప్ చేసాం, తెలంగాణ వాళ్ళు ఎలగొట్టారు. ఇక్కడ డెవలప్ చేస్తే వీళ్ళు కూడా అంతే ఎలగొడతారని ఒక స్వార్థంతో వీళ్ళు కావాలని మనకెందుకే డెవలప్ చేయటం, మనం కొన్నాళ్ళు రాజధాని పొలాలు అమ్ముకుందాం, మళ్ళీ ఇంకోసారి కొనుక్కుందాం, ఆడ ప్రకటించుకుందాం, మళ్ళీ తర్వాత ఇక్కడ ముందుగానే పొలాలు కొనుక్కోవటం, రాజధాని ప్రకటించుకోవటం, అమ్ముకోవటం, ఈ విధంగా రియల్ ఎస్టేట్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. గత 25 సంవత్సరాల నుంచి ఇదే కథ. 30 సంవత్సరాల నుంచి 2 కుటుంబాలు, ఇవాళ 4 నాయకులు, 4 పార్టీలు. ఏదున్నా సరే ఇది ప్రజలు మాత్రం మనం ఏదో ఇవాళ ఎలక్షన్ రాని కథ అట్లా ఇదిలి చేసి ఓట్లు ఏం చేసుకొని వీళ్ళని బానిస బతుకులు బతికేయాలి, వీళ్ళ బానిసలే కానీ వీళ్ళని ఎక్కిరానికూడదు అనే ఒక ఆలోచనతోటి వాళ్ళు చేస్తూ ఉన్నారు. కేవలం 1-2% జనాలు మాత్రమే స్వార్థం, వాళ్ళు సంపాదించుకోవడానికి స్వార్థం. వీళ్ళందరినీ ఏంటంటే తొక్కిపట్టి ఉండాలి. తొక్కిపట్టి ఉంటే వీళ్ళు ముందు రారు. వీళ్ళు ఆర్థికంగా ఎదగకపోతే ఏం చేయలేరు. ఆ ఇచ్చే మనం ఇచ్చే రూపాయికి ఆశపడి ఓటేస్తారు. ఈ ఓటేసిన తర్వాత ఈ లక్షల కోట్లన్నీ మనం దోసుకోవచ్చు అని ఒక ఆలోచన.
ఎందుకంటే ఇలా సమయం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా, రేపు ఎలక్షన్ తర్వాత మీ అంతు తేలుస్తానని చెప్పి నన్ను బెదిరించారు. నేనేదో చేస్తానని బెదిరించారు. నువ్వు ఎందుకు నాకు మద్దతు ఇవ్వని, ఈయన ఎందుకు మద్దతు ఇవ్వ, నేను పుడింగివా అని చెప్పి కూడా అన్నారు. పుడింగినో కాదో చూపిస్తా, నేనంత తేలిగ్గా భయపడేవాడిని కాదు. నేను మీ దగ్గరే ఉంటా, ఈ ప్రజల దగ్గరే ఉంటా. అంటే ప్రజలు లేకుండా నువ్వు అక్కడ ఉంటావంట, ఏది దొరకవా అనుకుంటారు వాళ్ళు. దొరికినా ఇక్కడ దేవుడు ఏది రాస్తే అదే జరిగిద్ది, భయపడాల్సిన అవసరమే నాకు లేదు. నేను ఎప్పుడు ఒకటి ఆలోచిస్తా, దేవుడు రాసిన రాతకి ఎవరో మార్చలేరు. ఆ దేవుడు నా చేత ఈ ప్రజలందరికీ కోటీశ్వరం చేసే ఒక శక్తి, ఓ మంచి గీత రాశాడు. ఆ రాత మీకు ఉపయోగపడిద్దని నేను అనుకుంటున్నా. అందుకనే ప్రజలతోటే ఉంటాను, నేను ప్రజలకే పనిచేస్తాను. నేను బాగుపడటానికి ఎప్పుడు ఆలోచించను, ప్రజలు బాగుపడటానికి ఆలోచిస్తా. నేను పదవులు అనుభవించాలని ఆలోచించను, మీరే పదవులు ముఖ్యమంత్రి కూడా మీరే చేయాలని చెప్పి నేను చేస్తా ఉన్నా. ఈ ఆలోచన కూడా అన్ని విధాలుగా కూడా ఎన్ని రకాల ఆలోచన కూడా మీ గురించి ఆలోచిస్తాను. అందుకని దయచేసి మీ అందరికీ కూడా నా కోసం కదమ్మా, మీకోసం, మీ బిడ్డల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేసుకోండి. మన తాతోళ్ళు, మన నాన్నోళ్ళు, మనం మన పిల్లలు వేసాం, ఇప్పుడు దాకా ఓట్లు వేసాం. అయితే వాస్తవంగా ఏంటంటే మనకు అన్యాయమే జరుగుతుంది. అందుకని ఇక్కడి నుంచి అన్యాయం జరగకుండా రేపు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పిల్లలు అంటే మీరు, మీ పిల్లలు, మీ మనవాళ్ళు, ముది మనవాళ్ళ దాకా కూడా మంచి జరగాలంటే మన ఏఆర్ఎస్ ఆంధ్ర సమితి పార్టీ రబ్బర్ స్టాంప్ గుర్తు కొట్టేసి గెలిపిండమ్మా, ఖచ్చితంగా న్యాయం జరిగిద్ది. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మీరు వేస్తారు, మన పార్టీ గెలుస్తుందని. అయితే మీరు ఇంకా అడగాలి కాబట్టి అడుగుతా ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను.
సార్, ఈరోజు డీబీటీల విషయంలో
బదిలీలు అంటే డబ్బులు పంచుకోమని, డబ్బులు పంచుకొని ఇచ్చేవాడు పర్మిషన్ అవసరం లేదంట. అదే నడి రోడ్డు మీద మీటింగ్ పెట్టుకోవచ్చు, మనం పెడితే ఊరుకుంటారా? అట్టగే ఒకవేళ ఇప్పుడు కూడా ఏమన్నా ఆయన మళ్ళీ అట్టగే ఏమైనా డబ్బులు, అదే అట్లా ఇప్పుడు ఏమైనా డబ్బులు ఏమన్నా ఇచ్చి ఇట్ట కూడా ముందు పంచుకోవచ్చు అని ఏమన్నా ఆర్డర్ తెచ్చుకున్నారా అని నా డౌట్ వచ్చాడు.
తాడికొండలో జరిగింది కదా సార్. వాళ్ళకో రూలు, వీళ్ళకో రూలు.
అదే వాస్తవం కనపడుతుంది కదా, అధికార పార్టీ వాళ్ళు ఉంటేనే ఎక్కడ మీటింగ్ పెట్టుకోవచ్చు నడి రోడ్డు మీద. అదే మనం పెట్టాలంటే పర్మిషన్ రావాలి, ఒకవేళ పర్మిషన్ అయిపోతే అయిపోవాలి. అంటే కొత్త పార్టీలు ఎవరు ముందుకు రాకూడదు అనే ఆలోచనతో వాళ్ళు చేస్తూ ఉంటారు. 5 నెలలు నేను చూస్తాను నేను ఇదే తంతు. అధికార పార్టీ వాళ్ళు అయితే నడి రోడ్డు మీద పెడతారు. తాడికొండలో సుచేత గారు మీటింగ్ పెడితే నడి స్టేషన్ ముందు నడి రోడ్డు మీద పెట్టారు, అడిగిన వాళ్ళు లేరు. అదే మేము ఊరక పర్మిషన్ పెట్టుకొని ప్రజాయుధాల యాత్ర అంటే మీ కాగితాలు చూపిండి, మీరు పర్మిషన్ చూపిండి, మీ పార్టీ రిజిస్టర్ చూపిండి, ఇంకా ఈ మళ్ళీ కోడిగుడ్డు మీద ఎంటికలు ఉంటాయని ఎదుగుతున్నారు అనమాట. ఎట్లా ఉంటాయి? ఉంటాయా?
ఉండదు.
అలాంటి పరిస్థితి ప్రధాన ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి అయితేనేమో అప్లై చేస్తే చాలంట, మనకు మాత్రం ఒత్తిడే పోవాలంట. అధికార పార్టీలో అసలు పర్మిషన్ అవసరం రా, స్టేషన్ ముందని నడి రోడ్డు మీద పెట్టుకోవచ్చు. ఎంత స్వార్థమైన రాజకీయాలు అండి అసలు, ఎంత నికృష్టమైన రాజకీయాలు చేస్తున్నారు.
ఏమన్నా వాస్తవాలుగా మనం చేయాల్సిందంటే రాజకీయం రాజకీయం చేసుకోవాలి, స్వార్థం పనికిరాదు రాజకీయాలు. అంటే కొన్ని సార్లు చూసా, రాజకీయానికి శాశ్వతం ఏదంటే స్వార్థం అంటారు, కానీ అన్నిసార్లు అది పనికిరాదు. స్వార్థం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ తలుచుకుంటే వాళ్ళకి ఒక రోజు పడుతుంది రేపు తిరిగేయటానికి రాజకీయం. ఎలా ఉంటే ఏం సమస్య? డబ్బులు ఇస్తారు. నేను డబ్బులు జనాలు లోగడ గతంలో కూడా చూసా, డబ్బులు ఇచ్చిన పార్టీ కూడా గెలవకుండా డబ్బులు లేక ఇబ్బందులు పడితే చివరికి అతనికే చందాలేసి అతను బట్టలు కొనుక్కోవడానికి కూడా డబ్బులు ఇచ్చి గెలిపించిన రోజు నేను చూసా రాజకీయాల్లో. ఎప్పుడు ఒకే రకం ఉండదు. మంచి వ్యక్తే కాదని ఆలోచిస్తారు. మనం చేసే ఈ పాదయాత్ర చూస్తేనే ఈ కటికెండలో ఎండైనా వానైనా వర్షంలో కూడా వెళ్ళి యాత్ర చేస్తా ఉన్నాం. అది ప్రజలకు అర్థమైపోతుంది. ఇంత ఎండలో కటికెండలో వర్షం అయినా కూడా ఆగకుండా చేస్తున్నారంటే నిజంగా ఇలాంటి పట్టుదల నాయకులు కావాలి, ఏసీ రూమ్లో కూర్చునే నాయకులు కాదు అని ప్రజలకి అర్థమవుతుంది. ఈ గెలిచిన తర్వాత కూడా వీళ్ళు ఇలాగే పని చేయగలుగుతారు. పని చేసే వాళ్ళకి ఇవ్వాలి. ఎప్పుడో ఎక్కడో పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో పుట్టి పెరిగి అల్లారి ముద్దుగా పెరిగి ఇవాళ జనంలోకి రమ్మంటే వాళ్ళు ఏం చేయగలరు చెప్పండి? వాస్తవంగా మనం అంటానికి కాదు, వాళ్ళు ఏం చేయగలరు? వాళ్ళు హ్యాపీగా ఒక ముద్దని హ్యాపీ కూర్చుంటారు ఏసీలో. అంతవరకు పొలం వచ్చి ఈ రకం కష్టపడమని చూద్దాం. వాళ్ళు పెట్టే ఫంక్షన్ ఏది, మన మీటింగ్ హాల్లో కూడా, మీటింగుల కాడ కూడా స్టేజీ మీద కూడా ఏసీలు కూలర్లు పెట్టి మీటింగ్లు చేయడం తప్పితే మనలా కటికెండలో ఈ రకంగా కష్టపడి తిరగమని చూద్దాం. అందుకని మనం ఓటేసేటప్పుడు కూడా ఏంటంటే స్నేహం చేసేటప్పుడు మనం తగ్గట్టుతో స్నేహం చేస్తాం. ఎందుకంటే రెండుసార్లు అతని మాట మనం అంటే ఒకసారి మన మాట వింటాడులే. ఓటేసేటప్పుడు కూడా మనకు